బాగుంది, చాలా ఫ్రెష్ గా ఉంది.
ఆహా ఏమి రుచి, తినరా మైమర్చి అన్నట్టుగా ఈ పెద్దాపురంలో తయారవుతున్నటువంటి ఈ పాలకోవా చాలా చాలా టేస్టీగా ఉంటుందంటండి. నేను జస్ట్ ఆగాను అనమాట. వేరే ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళి వస్తూ వస్తూ అసలు ఏంటి ఎలా ఉంటుంది అని చూద్దాం కదా అని ఆగాను. చూసిన తర్వాత చాలా బాగుంది. దీన్ని మీకు కూడా పరిచయం చేద్దాం. జస్ట్ ఒక చిన్న వీడియో అన్న చేయడం జరిగింది. సొంత పాలతో తయారు చేసిన ఒక వస్తువు ఎంత టేస్టీగా ఉంటుందంటానికి ఈ యొక్క షాపే ఆదర్శం అండి. ఈ షాప్ దగ్గర మనకి స్వచ్ఛమైన పాలకోవా, కొబ్బరికోవా, దీంతో పాటు ఐస్ క్రీమ్, బాదం మిల్క్ కూడా లభిస్తుందండి.
ప్రజెంట్ మనం ఉన్నదైతే కనుక వకీలవారి స్ట్రీట్లో వెంకటేశ్వర స్వామి గుడి పక్కన ఉంటుందండి పెద్దాపురం వారి పాలకోవా. మన పెద్దాపురం పేరు చెప్పగానే గుర్తొచ్చే ఫస్ట్ ఐటమ్ పాలకోవా. జస్ట్ ఇప్పుడే వచ్చినాయండి లోపల నుంచి వేడివేడిగా. అయితే ప్రజెంట్ మనకి వీడియో తీద్దాం కానీ ఆ వీడియో తీయడానికి ఇప్పుడు టైం లేదు. రెండోది ఇప్పుడు ప్రజెంట్ మధ్యాహ్నం టైం అవడం వల్ల వర్కర్స్ ఎవరు లేరనమాట. మనకి నెక్స్ట్ టైం రండి భయ్యా, మీకు ఎలా మేకింగ్ ఉంటుంది ఏంటన్నది కూడా మనకి చెప్తానని చెప్పారు. చూడగానే నోరూరిపోయి కొబ్బరి పాలకోవా అండి. లోపలంతా కూడా కొబ్బరి ఉంటుంది. మనకి టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలన్నమాట. ఇంకా అసలు ఇదంతా కూడా ఫ్రెష్ పాలతో తయారు చేస్తారంట.
సొంత పాలు అనుభవం ఉన్న వ్యక్తులు చేయడం వల్ల దీనికి మరింత టేస్ట్ యాడ్ అవుతుందంట.
ఇంకోటండో, ఇదేదో ప్రమోషన్ అనుకుంటారు. ప్రమోషన్ అయితే ఏమాత్రం కాదండి. ఇక్కడ టేస్ట్ నచ్చి మాత్రం నేను చేస్తున్నాను. ప్రమోషన్ అయితే నేను ఇప్పుడు వరకు ఎటువంటి ప్రమోషన్ కూడా చేయలేదు. ఓన్లీ జస్ట్ చూపించడం జరుగుతుంది. కొబ్బరి చూసారా, ఫ్రెష్గా ఉంది. జస్ట్ ఇందాకే తయారు చేసి పెట్టుకున్నారంట ఇదంతా కూడా. ప్రతిరోజు 120 లీటర్ల కోవా తయారవుతుందంటండి పాలతో. ఇది పచ్చి కోవా అండి. మనం తయారు చేసిన తర్వాత వచ్చే కోవా అనమాట. ఈ కోవాతోనే మనకి ఆ కోవా అనేది తయారవుతుంది. ఇది మిక్స్ చేసుకోవడానికి యూస్ చేసే ఐటమ్ ఇదైతే కనుక, ఉండలు కట్టేది అయితే కనుక, కోవాదైతే అది వేరే ఐటమ్. ఇవే కాకుండా వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. మనం చూసి ఐస్ క్రీమ్ ఇలా ఓన్ సొంత తయారీ అంటండి. ఈ ఐస్ క్రీమ్ చూసారా, అసలు సొంత పాలతో తయారు చేసినటువంటి ఐస్ క్రీమ్, పాలకోవా విత్ ఐస్ క్రీమ్ అండి. వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మిల్క్ షేక్స్ కూడా ఉన్నాయండి.
సొంత పాలతో తయారు చేసిన కమ్మటి పెరుగు ఏ విధంగా ఉంటుందో ఈ ఐస్ క్రీమ్ కూడా అదే విధంగా చాలా టేస్టీగా ఉందండి. ప్రతిరోజు 150 నుంచి 200 లీటర్లు లోకల్గా ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి వీళ్ళు పాలు సేకరిస్తారంటండి. జగ్గంపేట సామర్లకోట మధ్యలో వెళ్ళే వాళ్ళు ఈ ఐస్ క్రీమ్ తప్పకుండా టేస్ట్ చేసి వెళ్ళండి.
చాలా బాగుంది. బేసికల్లీ ఫ్రెష్గా తినంగానే వెంటనే కరిగిపోయేటట్టుగా ఉంది. చాలా బాగుంది.
100% ప్యూర్ అండ్ ఫ్రెష్ అండి ఇది. 120 లీటర్లతో పాలు కాస్తే కనుక కేవలం దాంట్లో 25 లీటర్లు మాత్రమే కోవా వస్తుంది అంటండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో బాదం మిల్క్ కూడా.
స్టార్ట్ చేయనా?
నెయ్యి టేస్ట్ చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా ఫ్రెష్ గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అందరూ ట్రై చేయండి.
అందరూ గ్యారంటీ ట్రై చేయండి.
Worth of buying.
Thank you.
ఇక్కడికి వచ్చిన ఈ స్టూడెంట్స్ టేస్ట్ నచ్చి వాళ్ళ ఇంటికి ఇవి కొనుక్కొని తీసుకువెళ్తున్నారండి. ఇవి వేడి వేడి రుచికరమైన స్పెషల్ పాలకోవా వీళ్ళ ప్రత్యేకత ఏంటండి. మీకేమైనా ఈవెంట్స్ ఉంటే కనుక మీరు ముందుగా ఆర్డర్ చేసుకుంటే the best palkova అనేది మీకు సప్లై చేస్తారంట. టేస్ట్ అయితే నాకు నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒక మంచి ఫుడ్ అందరికీ చేరువ అవుతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ చేయండి.